మహారాష్ట్రలోనే జల్గాం దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ పక్కలో ఉన్న చెత్త కుప్పలో ఒక పాపను పడేశారు. ఆ పాపకు కళ్ళు కనిపించవు. ఎవరో దంపతులు ఆడపిల్ల పుట్టడము, ఆ పాపకు పుట్టుకతోనే కళ్ళు లేకపోవడం వల్ల ఆ పాపను చెత్త కుప్పలో, చెత్త డబ్బాలో పడేసి వెళ్ళిపోయారు. తర్వాత స్థానికుల సమాచారం ప్రకారం పోలీస్ స్టేషన్లో ఇన్ఫార్మ్ చేశారు. పోలీసులు అక్కడ వెళ్ళి చూస్తే ఆ పాప ఆడపిల్ల, ఆ పాపకు కళ్ళు కనిపించవు. ఆ పాప యొక్క తల్లిదండ్రుల కోసం చుట్టూ వెతికారు, కానీ లాభం లేకపోయింది. తర్వాత పోలీసులు ఆ పాపను అక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఒక అనాథాశ్రయంలో ఆ పాపను చేర్పించారు. అక్కడ ఆ పాపకు డాక్యుమెంట్స్, ఆధార్ కార్డులు అన్ని చేయించి ఆ పాపకు కూడా మాల పాపల్కర్ అనే పేరు కూడా పెట్టారు. తర్వాత ఆ పాపను బ్రెయిల్ లిపి ద్వారా చదివించడం మొదలుపెట్టారు. ఆ పాప 10th, inter, degree పూర్తయిన తర్వాత మహారాష్ట్రలోనే పబ్లిక్ సర్వీస్లో ఎగ్జామ్ రాసింది. ఆమె కలెక్టర్ ఆఫీస్లో రెవెన్యూ ఆఫీసర్ ఉద్యోగం సంపాదించుకుంది. ఏకంగా ఒక్కసారి ఆలోచించండి, ఆ పాపకు తల్లిదండ్రులు కళ్ళు కనిపించకపోయినా, చెత్తకుప్పలో పారేసిన ఆ పాపను అనాథాశ్రమంలో పెరిగి కష్టపడి చదివి ఆ పాప కళ్ళు లేకపోయినా కూడా బ్రెయిలీ లిపి ద్వారా గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించింది. మనం ఏం చేస్తున్నాం ఒక్కసారి ఆలోచించండి. అన్ని అవయవాలు బాగున్నా, మన తల్లిదండ్రులు మమ్మల్ని సక్రమంగా పెంచుతున్నా, అన్ని అవకాశాలు ఇస్తున్నా, అన్ని రకాల మన వెంట ఉండి నడిపిస్తున్నా కూడా మనం ఖచ్చితంగా సీరియస్గా చదువుతున్నామా? మన తల్లిదండ్రులు ఎంతో కష్టపడి డబ్బులు సమకూర్చుకొని మనల్ని ఒక్క స్థాయిలో ఉండాలని చదివిస్తా ఉంటే మనం ఖచ్చితంగా వేరే ధ్యాస లేకుండా, ఎటువంటి చెడు అలవాటు లేకుండా, ఎటువంటి వాటికి బానిస కాకుండా ఖచ్చితంగా చదువుతున్నామా? ఖచ్చితంగా ఎవరైతే తల్లిదండ్రులు మోసం చేయకుండా చదవగలుగుతారో, చదువు మీద ధ్యాస పెడతారో వాళ్ళు మాత్రమే ఉద్యోగాలు వస్తాయి. ఇక్కడ చూడండి, అనాథాశ్రమంలో పుట్టినా, తల్లిదండ్రులు లేకపోయినా, కళ్ళు లేకపోయినా కూడా బ్రెయిలీ లిపి ద్వారా ఆమె చదువుకొని ఏకంగా గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది. ఒక్కసారి ఆలోచించండి.